ప్రపంచంలో ఎన్నో బలమైన జంతువులను మనం చూసాం. సింహం, పులి, ఏనుగు ఇలా ఎన్నో. కానీ ఒక జీవిని చంపడానికి తుపాకీతో కాలిస్తే, ఆ బుల్లెట్ దాని చర్మానికి తగిలి రివర్స్లో వచ్చి కాల్చిన వ్యక్తినే గాయపరిస్తే, వినడానికి ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమా కథలా ఉంది కదా. కానీ ఇది చరిత్రలో నిజంగా జరిగిన సంఘటన. ఇదేదో గ్రహాంతర జీవి కాదు, మన భూమి మీదే కొన్ని లక్షలేళ్లుగా బతుకుతున్న ఒక అద్భుతమైన ప్రాణి. అదే ఆర్మడీల్లో. దీని వెనుక ఉన్న మిస్టరీ అర్థం చేసుకోవాలంటే మనం ఒక్కసారి లక్షల ఏళ్ల క్రితం నాటి ఐస్ ఏజ్ కాలంలోకి వెళ్ళాలి. ఊహించుకోండి, దట్టమైన మంచు, భయంకరమైన చలి. అక్కడ ఒక కారు అంత సైజులో ఏకంగా ఒక టన్ను బరువున్న ఒక రాక్షస జంతువు నడిచి వస్తుంటే భూమి ఎలా అదురుతుందో ఆలోచించండి. దాని పేరు గ్లిప్టోడాంట్. దానిపైన ఒక పెద్ద డోమ్ లాంటి కవచం ఉండేది. దాని తోక చివర శత్రువుల ఎముకలు విరగ్గొట్టే ఒక ఇనుప గదలాంటి భయంకరమైన ఆయుధం ఉండేది. కాలక్రమేణా వాతావరణ మార్పుల వల్ల ఆ భారీ రాక్షస జీవులు అంతరించిపోయాయి. కానీ వాటి వంశానికి చెందిన ఒక చిన్న జీవి మాత్రం తన అద్భుతమైన కవచం వల్ల ఇప్పటికీ మనుగడ సాగిస్తోంది. ఆ సజీవ శిలాజమే ఈనాటి ఆర్మడీల్లో. ఆర్మడీల్లో అంటే స్పానిష్ భాషలో చిన్న కవచం ధరించిన వీరుడు అని అర్థం. దీని శరీరం పైన ఉండేది మామూలు చర్మం కాదు. మన గోర్లు, జుట్టు ఎలాంటి పదార్థంతో తయారవుతాయో అదే కెరాటిన్తో తయారైన వేల కొద్దీ చిన్న చిన్న ఎముకల పలకలు. ఇవి ఒకదాంతో ఒకటి అతుక్కుని ఒక న్యాచురల్ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ లాగా మారతాయి. అడవిలో ఏదైనా క్రూర జంతువు దీని మీద దాడికొస్తే ఇది వెంటనే ఒక బంతిలా ముడుచుకుపోతుంది. అప్పుడు దానిపైనున్న ఇనుప కవచం మాత్రమే బయట కనిపిస్తుంది. ఆ సమయంలో సింహం పళ్ళు కూడా దాన్ని ఏమీ చేయలేవు. ఈ జంతువుకు కేవలం కవచం మాత్రమే కాదు, చరిత్రలో మరో భయంకరమైన మిస్టరీ కూడా ఉంది. ప్రపంచంలో మనుషుల తర్వాత అత్యంత భయంకరమైన కుష్టు వ్యాధి అంటే లెప్రసీ సహజంగా సోకే ఒకే ఒక్క జంతువు ఈ ఆర్మడీల్లో. వందలేళ్ల క్రితం ప్రాచీన కాలంలో అమెరికా ఖండంలో మనుషులకు ఈ వ్యాధి వీళ్ళ గుండానే వ్యాపించిందని చరిత్రకారులు నమ్ముతారు. ఇది సైన్స్కి కూడా అంతుచిక్కని ఒక వింత. ఇదంతా వినడానికి బాగుంది, కానీ నిజంగా తుపాకీ బుల్లెట్ రివర్స్ వస్తుందా? చరిత్రలో దీనికి ఖచ్చితమైన సాక్ష్యాలున్నాయి. సమయం రాత్రి 3 గంటలు. టెక్సాస్లోని ఓ అటవీ ప్రాంతంలో ఒక వ్యక్తి గాఢ నిద్రలో ఉన్నాడు. అప్పుడే పెరట్లో ఏదో వింత శబ్దం. వెంటనే తన .38 రివాల్వర్ తీసుకుని బయటకొచ్చాడు. చీకట్లో ఓ ఆకారం కదిలింది. వెంటనే గురిచూసి వరుసగా 3 రౌండ్లు కాల్చాడు. ఆ నిశ్శబ్ద రాత్రిలో పెద్ద సౌండ్. కానీ మరుసటి క్షణం ఏ జంతువునైతే అతను కాల్చాడో ఆ గట్టి పెంకుకు తగిలిన బుల్లెట్ అంతే వేగంతో వెనక్కి రివర్స్లో వచ్చి అతని దవడను చీల్చుకుంటూ వెళ్ళింది.
ఆ దెబ్బకు అతన్ని వెంటనే హెలికాప్టర్లో ఆసుపత్రికి తీసుకెళ్లి దవడకు సర్జరీ చేయాల్సొచ్చింది. ఇది మాత్రమే కాదు, 2015లో జార్జియాలో మరో వింత జరిగింది. లారీ మెక్ ఎల్రాయ్ అనే వ్యక్తి తన ఇంటి బయట ఉన్న ఆర్మడీల్లోను 9mm పిస్టల్తో కాల్చాడు. ఆ బుల్లెట్ దాని పెంకుకు తగిలి రివర్స్లో వెళ్లి పక్కనే ఉన్న కంచెను దూసుకుపోయి దాదాపు 100 గజాల దూరంలో ఉన్న వాళ్ళ అత్తగారి ఇంట్లోకి వెళ్లి ఆమె వీపుకు తగిలింది. అదృష్టవశాత్తు ఆమె ప్రాణాలతో బయటపడింది. ఈ రెండు సంఘటనలు చాలు ప్రకృతి తన జీవులను కాపాడుకోవడానికి ఎంత అద్భుతమైన కవచాలను సృష్టించిందో చెప్పడానికి. లక్షల సంవత్సరాల చరిత్రను తన వీపు మీద మోస్తున్న ఈ చిన్న జీవి ఆధునిక ఆయుధాలు కూడా సవాల్ చేయడం నిజంగా ఆశ్చర్యమే. అయితే పెద్ద పెద్ద రైఫిల్స్తో కాలిస్తే మాత్రం ఇవి చనిపోతాయి. కానీ చిన్న తుపాకీలకు మాత్రం ఇవి నిజమైన బుల్లెట్ ప్రూఫ్ వీర్లు. చరిత్రలో దాగి ఉన్న ఇలాంటి మరెన్నో అద్భుతమైన ఫ్యాక్ట్స్ మరియు మిస్టరీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి.